వారసత్వ వ్యవసాయ భూములకు కుటుంబ సభ్యుల మధ్య భాగ పంపిణీ ఒప్పందాల రిజిస్ట్రేషన్ ఫీజుల విషయంలో కూటమి ప్రభుత్వం సమూల మార్పులు తెచ్చింది. 2021లో వైకాపా ప్రభుత్వం విధించిన బాదుడు నుంచి రైతులకు విముక్తి కలిగించింది. ఇకపై ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువ 10 లక్షల లోపు ఉంటే స్టాంప్ డ్యూటీగా 100 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. 10 లక్షల పైన ఉంటే 1000 రూపాయలు చెల్లించాలి. 2021 ముందు ఈ విధంగా ఉంది. వారసత్వంగా సంక్రమించిన వ్యవసాయ భూముల్ని కుటుంబ సభ్యులు భాగ పంపిణీ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ విలువలో అధిక విలువ కలిగిన ఒక సభ్యుడి వాటాకు మినహాయింపు లభించేది. మిగిలిన ఇద్దరు వాటాకు రిజిస్ట్రేషన్ విలువపై 1% స్టాంప్ డ్యూటీ వసూలు చేసేవారు. అంటే 15 లక్షల విలువైన ఆస్తిని ముగ్గురు కుటుంబ సభ్యులు సమానంగా పంచుకుంటే అందులో 5 లక్షల రూపాయలు మినహాయించి మిగిలిన 10 లక్షల వరకు 1% చొప్పున 10,000 రూపాయలు స్టాంప్ రుసుము చెల్లించి బాగా పంపిణీ సమానంగా లేకున్నా కుటుంబ సభ్యుల్లో మేజర్ విలువ కలిగిన ఆస్తికి మినహాయింపు ఇచ్చి మిగిలిన ఇద్దరి ఆస్తి రిజిస్ట్రేషన్ విలువపై స్టాంపు రుసుము వసూలు చేసేవారు. వైకాపా బాదుడు ఇది. వారసత్వ ఆస్తిని కుటుంబ సభ్యులో ఎక్కువ ఎవరు మిగిలిన వారు తక్కువ తీసుకుంటే ఎక్కువగా పొందిన విలువపై 3% స్టాంపు రుసుము వసూలు చేయాలని వైకాపా హయాంలో 2021 నవంబర్ 2న ఉత్తర్వులు ఇచ్చారు. 15 లక్షల రూపాయలు విలువైన ఆస్తిలో పెద్ద కుమారుడి ఆస్తి రిజిస్ట్రేషన్ విలువ 10 లక్షల రూపాయలు అనుకుందాం. రెండో కుమారుడికి 3 లక్షల రూపాయలు, మూడో కుమారుడికి 2 లక్షల రూపాయల ఉందనుకుందాం. మిగిలిన ఇద్దరితో పోలిస్తే పెద్ద కుమారుడి ఆస్తి విలువ 5 లక్షలు అధికం. దీనిపై 3% చొప్పున 15,000 రూపాయల స్టాంపు రుసుము చెల్లించాలి. రిజిస్ట్రేషన్ రుసుము కింద 0.5% చొప్పున 2,500 రూపాయలు కట్టాలి. మిగిలిన ఇద్దరి ఆస్తి రిజిస్ట్రేషన్ విలువ 5 లక్షలపై 1% చొప్పున 5,000 కట్టాలి. రిజిస్ట్రేషన్ రుసుము 1,000 రూపాయలు చెల్లించాలి. మొత్తం స్టాంప్ రుసుము, రిజిస్ట్రేషన్ ఫీజు కలిపి 23,500 రూపాయలు అవుతుంది. ఆగిన భాగ పంపిణీ రిజిస్ట్రేషన్ల మృతుల పేర్లతో 3.91 లక్షల పట్టాలున్నాయి. భాగ పంపిణీ ఆస్తుల రిజిస్ట్రేషన్ బాదుడుతో చిన్న సన్నకారు రైతులపై అధిక భారం పడింది. దీంతో చాలామంది రిజిస్ట్రేషన్లకు ముందుకు రాలేదు. వెబ్లాండ్లో 3,91,000 లక్షల పట్టాలు మృతుల పేర్లతోనే ఇంకా ఉన్నాయి. రాష్ట్రంలోని మొత్తం పట్టాదారుల్లో 4.50% ఇవే. రిజిస్ట్రేషన్ రుసుము భరించలేక చిన్న సన్నకారు రైతులు 100 రూపాయల స్టాంప్ పత్రంపై ఒప్పందాలకే పరిమితం అవుతున్నారు. దీంతో భూముల మ్యూటేషన్ కావడం లేదు, పట్టాదారు పాస్ పుస్తకాలు రావడం లేదు. తరచూ సివిల్ వివాదాలు వస్తున్నాయి. ఆస్తి అమ్మినప్పుడు కుటుంబ సభ్యులంతా వచ్చి సంతకాలు చేయాలి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు ఇవ్వాలి. తమ స్వాధీనంలోనే భూమి ఉన్నా దాని రిజిస్ట్రేషన్ విలువపై మళ్ళీ 1%, 3% చొప్పున స్టాంప్ రుసుము ఎందుకు చెల్లించాలన్నది రైతుల ప్రశ్న. ఇది రైతన్నలకు పెద్ద ఊరట.
కుటుంబ సభ్యుల మధ్య భాగ పంపిణీకి ప్రభుత్వం ఊరట కల్పించడంతో వారసత్వ భూములు రిజిస్ట్రేషన్లు వేగవంతం కానున్నాయి. రిజిస్ట్రేషన్ విలువ 10 లక్షల రూపాయల వరకు ఉంటే స్టాంపు రుసుము మాత్రం 100 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. రిజిస్ట్రేషన్ విలువ 10 లక్షలకు గనక మించితే 1000 రూపాయలు చెల్లించాలి. ఈ నిర్ణయంతో రైతులు వారసత్వంగా సంక్రమించిన వ్యవసాయ భూముల్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆటోమేషన్ జరుగుతుంది. వారికి పట్టాదారు పాసు పుస్తకాలతో పూర్తి హక్కులు వస్తాయి. ఇంటర్స్టేట్ మరణాలకే తమ ఆస్తులకు వీలునామా రాయకుండా ఇంటర్స్టేట్ కుటుంబ పెద్ద మరణిస్తే ఆయన ఆస్తుల్ని భార్య పిల్లలు బాగా పంపిణీ చేసుకుంటారు. ఇలాంటి కేసులకే ప్రస్తుత ఉత్తర్వులు వర్తిస్తాయి. అది వ్యవసాయ భూములకు మాత్రమే.